హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే thank you so much అండి. ఫైవ్ కే సబ్స్క్రైబ్ అయితే రీచ్ అయిపోయినాం అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. And thank you so much అండి. అండ్ థర్టీ ఫార్టీ కే దగ్గరలో ఉన్నాం ఇన్స్టాగ్రామ్లో అయితే. అండ్ అందరికైతే thank you thank you so much. And ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఆర్డర్స్ అనమాట. మీషోలో ఈ మధ్య ఆర్డర్ చేసిన జ్యువెలరీ అని అనుకుంటున్నాను నేనైతే. అండ్ మళ్ళీ మధ్యలో మొన్న రీసెంట్గా వేములవాడకి వెళ్ళినాను కదా, నాకు గుర్తు లేదనమాట. సో ఆర్డర్స్ అయితే ఈరోజు వచ్చినాయి, చూద్దాం ఎట్లా వచ్చినాయో అండ్ ఏం ఆర్డర్ చేసినా చూద్దాం. అండ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ ఇయర్. అయితే ఇన్ని సంవత్సరాల కాంచి అసలు ఫస్ట్ టైం అనమాట కొత్తగా ఫీలింగ్. అసలు ఏంది ఈ ఇయర్కి సంవత్సరం స్టార్ట్ అయినాక అసలు ఇంట్లో లేను. థర్టీ ఫస్ట్కి వెళ్ళినాం అనమాట. థర్టీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ న్యూ ఇయర్ రోజు అక్కడే ఉన్నాం. మా ఈ సంవత్సరం ఈ ఇయర్ వేములవాడ సన్నిధిలో అయితే స్టార్ట్ అయిందనమాట. అండ్ నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అసలు. అన్నీ మనం అనుకోం కదా, అట్లా అట్లా కొన్ని కొన్ని అలా అలా జరిగిపోతూ ఉంటే. సరే ఇప్పుడైతే మనం ఆర్డర్స్ అయితే చూద్దాం ఎట్లా వచ్చినాయో. ప్యాకింగ్ ఇట్లా చేసారంటే డౌట్. ఓ షర్ట్
సరే. చుప్. సైలెంట్.
ఎక్కువ అయితే ఇట్లాంటి దండలు అస్సలు వేసుకోబుద్ది కాదు నాకు. ఇట్లా మామూలుగా ఇట్లా ఈ పూసలు ఉంటాయి కదా, ఇవి మాత్రం అస్సలు వేసుకోబుద్ది కాదు. అసలు క్వాలిటీ కూడా అంత బాగాలేదు. వామ్మో, దీనికి ఎంత పడిందో ఏమో రేట్ అసలు. చ నాకు ఎందుకో ఈ ఇట్లా లైట్ కలర్ వస్తే అస్సలు నచ్చదండి. క్వాలిటీ కూడా అంత బాగా రాలేదు. ఏమో శారీ మీదకి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నా. నాకు అసలు ఇట్లాంటివి వేసుకోవడం ఇష్టమే ఉండదు, అసలు నాకు ఇష్టమే ఉండదు ఇట్లాంటివి అన్నీ వేసుకోవడం. బట్ ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నా, కానీ అంత క్వాలిటీ అయితే ఏం బాగా రాలేదు. అండ్ దీనికంటే ఇది బెటర్ ఉన్నది. ఇప్పుడు ఇది వస్తున్నాయి కదా రీసెంట్గా. అండ్ ఇదంతా నచ్చుకున్నా నాకు ఈ బిల్ల బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడింది. ఇదేమో జాతరలో తీసుకున్నాం మొన్న వేములవాడలో, హండ్రెడ్ రూపీసే. బట్ దీనికంటే ఇదే బెటర్ లాగా అనిపిస్తుంది నాకైతే.
అసలు ఏం బాగా రాలేదు. చలో దీంట్లో ఏమొచ్చిందో చూద్దాము. అండ్ దీంట్లో అయితే నెక్ పీస్ అని అనుకుంటున్నా. మామూలుగా ఇక్కడికి ఓన్లీ నెక్ మందమే. అట్లాంటి సైడ్లో నాకు బాగా నచ్చుతాయి సింపుల్గా, అంటే పెద్ద పెద్దవి కాకుండా ఇట్లా. అంతకుముందు కూడా రెండో ఏమో ఆర్డర్ చేసిన నెక్ పీస్లు, అవి మంచిగా వచ్చినాయి అని చెప్పేసి ఆర్డర్ పెట్టిన. ఇది దీనికి త్రీ హండ్రెడ్ పడింది రేటు. చూద్దాం ఇది ఎట్లా వస్తుందో వస్తుంది చూద్దాం. బా ఇది కూడా అట్లనే ఫ్లాఫ్ ఫ్లాప్ అంటే ఫ్లాప్. చూద్దాం. ఇది త్రీ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేసిన నేను ఇట్లనే వస్తుందని చెప్పి ఇట్లనే వచ్చింది. కలర్ ఎల్లుస్తుందో ఏమో అనిపిస్తుంది. ఇట్లా అంటే ఇట్లా లైట్ అసలు అది బాగా రాలేదు, ఇది బాగా రాలేదు. ఏమో ఒకటి బిల్ల ఒకటి మంచిగా వచ్చింది అంతే. ఆ బిల్ల కూడా క్రాస్గానే ఉంది. ఇది రెండు ఆర్డర్ చేసిన ఏది చక్కగా రాలేదు అసలు. దీనికి కమ్మలు కూడా వచ్చినాయి కానీ అంత బాగా రాలేదు. ఈ బిల్ల ఒకటి నాకు బాగా నచ్చి చేసిన, బట్ అంత ఏం బాగాలేదు. రెండింటి కలిపి ఫైవ్ ఎయిటీ, మొత్తం సిక్స్ హండ్రెడ్ దగ్గరలో. దీనికి కమ్మలు కూడా వచ్చినాయి ఇట్లా. అసలు ఏం మంచి రాలేదు.
Mummy. Mummy.
చూద్దాం,
Mummy. Mummy.
దీనికి కూడా వచ్చినాయి కమ్మలు. అసలు ఇది ఎంత ఎంత మంచిగా వస్తుందో అని ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఇంత ఘోరంగా వచ్చింది అసలు. లక్ష్మీ బిల్లా వచ్చింది ఇట్లా. ఇట్లా ఓన్లీ నెక్కే బాగుంటుంది కదా అని చెప్పేసి చేసుకున్నా కానీ అంత బాగాలేదు. దీనికి ఇట్లా బుడ్డి కమ్మలు వచ్చినాయి. కమ్మలు మంచిగా ఉన్నాయి కొంచెం. లక్ష్మీమాత అన్నమాట విగ్రహం ఉంది. నువ్వు అసలు ఇది క్వాలిటీ లేదు. క్వాలిటీ చాలా బాగుంది అసలు, నాకు అది నచ్చి చేసినా కానీ ఇది అంత క్వాలిటీ వైజ్ రాలేదు అసలు. సర్లే, ఈ రెండింటికంటే నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది. ఇది జాతరలో తీసుకున్నా, ఓన్లీ హండ్రెడ్ రూపీసే. ఏమో దీనికి త్రీ హండ్రెడ్, దీనికి టూ హండ్రెడ్, మొత్తం త్రీ హండ్రెడ్, మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయింది అసలు. ఈ రెండింటికంటే నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది. కమ్మలు ఒకటి నచ్చినాయి అంతే, నాకు ఏం నచ్చలేదు దీంట్లో. ప్లాఫ్ అంటే ప్లాఫ్ బాగా ట్రెండ్ అవుతుంది, ప్రతి ఒక్కరు వేసుకుంటున్నారు ఇది నిజంగా. నేను కూడా కొనుక్కున్నా నల్ల పూసలు కదా. ఎంత ఎన్ని నగలున్నా పెద్ద పెద్ద ఏ నగలు లేకున్నా నెక్లెస్లు ఇవి అవి ఏం లేకున్నా ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మస్తు లుక్ వస్తుంది. నల్ల పూసల దానికి అట్లా నల్ల పూసలు అంటే నాకు చాలా ఇష్టం. ఇట్లాంటి చైన్ అంటే నల్ల పూసల గురించి ఒక్కటి వేసుకుంటే చాలు, పెద్ద పెద్ద నగలు ఏం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, అంత లుక్ ఉంటుంది కదా. అండ్ నాకు కూడా చాలా ఇష్టం నల్ల పూసలు. నేను షార్ట్ చేయించుకున్న గోల్డ్ అని అది బ్యాంక్లో ఉంది, ఇప్పట్లో రాదు అది. పూసలు అన్నీ ఒక దాంట్లో పెడితే బెటర్ ఉంటుంది, లేకపోతే అన్నీ ఒక దాంట్లో వేస్తే ఇట్లా అంతా. గిఫ్ట్ ఇచ్చిరనమాట. ఎవరు అని అంటే నాకు అమ్మమ్మ అనమాట, రిలేటివ్స్. మేము ఇళ్ళలోకి వచ్చినప్పుడు నాకైతే ఇది గిఫ్ట్ ఇచ్చారు. శారీ మీకు బాగుంటుంది ఇది పెట్టుకుంటే, చెక్కుడు గుర్తి. అప్పటి కాలంలో దీనికి మంచిగా తాళం గుర్తులు పెట్టుకొని ఇట్లా పెట్టుకునేదంట. బట్ ఒక్కసారి నేను గుర్తుకుంటేనే పెట్టుకుంటా, గుర్తు లేకపోతే పెట్టుకునే పెట్టుకోను. కానీ మంచిగా ఉంటుంది కదా ఇట్లా పెట్టుకుంటే, శారీ కట్టుకున్నప్పుడు పెట్టుకోవాలి, బాగుంటుంది. ఎంతైనా ఇది గోల్డ్ గోల్డే, వెండి వెండే, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డే. అండ్ ఇది వెండిది కదా, బాగుంది. గోల్డ్ చేయించుకోవాలంటే ప్రస్తుతానికి ఇప్పుడున్న ఈ రేట్లలో మనము రింగు కాదు కదా, చిన్న ముక్కు పుడక కూడా కొనుక్కోలేము. ముక్కు పుడకలు అంటే గుర్తొచ్చింది నాకు. ముక్కు పుడకలు అంటే అసలు పిచ్చి అన్నమాట. పెద్దవి ఉండే, బట్ అది స్టోన్ పోయిందని చెప్పేసి తీసేసిన. అండ్ ఇన్స్టాగ్రామ్లో ముక్కు పుడక అంటే గుర్తుకొచ్చింది. చాలా వరకు కామెంట్స్లో మీ ముక్కు బాగుంది, మీ ముక్కు పుల్ల బాగుంది, అయ్యో ఏం కామెంట్స్ అవి అమ్మా, నాకు అసలు భలే బాగుంది. ముక్కు గురించి కూడా కామెంట్ చేస్తారా అట్లా? ఎందుకు నా ముక్కు బాగాలేదా? అయ్యో ముక్కు పుడక అంటే, ఈ ముక్కు పుడక అంటే నాకు చాలా ఇష్టం. వీడు వీడియో తీసిన ప్రతిసారి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. వీటికి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ మంది ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే కన్నయ్యడి కన్నయ్యడి అని అడుగుతూ ఉంటారు. హాయ్ చెప్పు, అందరు చాలా వరకు కన్నయ్య నేమ్ ఏంటి నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. కన్నయ్య నేమ్ వచ్చేసి శ్రీహాన్ అన్నమాట. మీషో ఆర్డర్స్ అనమాట. అండ్ చాలా రోజులు అవుతుంది వచ్చి కూడా వీడియో షూట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే నేను ఇన్ని రోజులు ఆగిన. బట్ ఒకటైతే చైనా అని గుర్తుంది, కానీ ఇంకోటి అయితే ఏం ఆర్డర్ చేసినా అసలు గుర్తులేదు. అండ్ ఇవైతే ఇప్పుడు ఎట్లా వచ్చినా ఓపెన్ చేసి చూద్దాం. నాకు తెలిసి అయితే ఇది జ్యువెలరీ ఏమో అని అనుకుంటాను, చూద్దాం. జ్యువెలరీ నల్ల పూసల గొలుసు. నాకు నల్ల పూసల గొలుసు అంటే చాలా ఇష్టం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇది ఆర్డర్ చేసుకోవాలి చేసుకోవాలి అని చెప్పేసి. చూడండి ఎంత క్యూట్గా ఉందో చూద్దాం.
వన్ ఫిఫ్టీ అనుకుంటా. అండ్ చాలా బాగుంది కదా. ఇది ఏంటి వాళ్ళని కూడా నాకు అసలు గుర్తుకు లేదు, ఏం చేసినో ఏం కథనో చూద్దాం. రింగులు చేసుకోవాలని అనుకున్నా అసలు. అండ్ ఈరోజు అయితే పిల్లలకైతే స్కూల్ లేదు, అందుకే కొంచెం వీడియో తీయనీకి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఈరోజు షూట్ చేస్తున్నా. ఏమొచ్చిందో చూద్దాం. ఇది కూడా జ్యువెలరీ.
Oh shit.
చూద్దాం దీని ప్రైస్ ఎంతనో ఏమో. మామూలుగా ఇది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఏమో. నేను ఇట్లా ఎక్కువ ఎక్కువ కాస్ట్ అయితే అస్సలు వేయను. మామూలుగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా నేను షాప్లోనే తీసుకుంటా. టూ హండ్రెడ్ కంటే ఇంకా ఎక్కువ ఉంటే అస్సలు తీసుకోను. ఇది అంతకు ముందుకు ఉండే నాకు ఇట్లాంటిది బాగుందని చెప్పేసి అయితే నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా. ఇది చిన్న చిన్ని బుట్టాస్, కమ్మలు అయితే భలే ఉన్నాయి.
నేను కమ్మల్లో వచ్చిన.
అండ్ నేను అనుకున్నంతగా మంచిగా అయితే ఆర్డర్స్ అయితే ఏం రాలేదు. బట్ నల్ల పూసల చైన్ అయితే చాలా బాగుంది, నాకు అదొకటి చాలా నచ్చింది అనమాట. ఇది ఒక రోజు షూట్ చేసిన, అది ఒక రోజు షూట్ చేసిన అనమాట. అందుకని చెప్పేసి ఇంకా రెండు ఎట్లాగో షాపింగ్ రివ్యూ కదా అని చెప్పేసి అయితే రెండు ఇక్కడ మిక్స్ చేసి vlog అయితే అప్లోడ్ చేస్తున్నా అనమాట. అండ్ నేను అనుకున్నంత కాకపోయినా కొంచెం ఓకే అనిపించింది. అండ్ ఈ రోజుటి vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ మరి.